ఓరి దీని అసలు.
చీమల్లో పోలియర్గస్ అనే ప్రజాతి ఒకటి ఉంది. ఇవి మామూలు బద్దకస్తు జీవులు కావు. అంటే వాటి పట్టును అవి కట్టుకోలేవు, పుట్టను శుభ్రం చేసుకోలేవు, గుంపుని మెయింటైన్ చేయటం తెలియదు, ఆహారాన్ని సేకరించడం చేత కాదు, గుడ్లు పెట్టడమే గాని వాటిని సాకటమూ తెలియదు, పిల్లల్ని పెంచేంత ఓపిక వీటికి లేదు, చివరికి తిండి కూడా వాటంతట అవి తినలేవు తెలుసా. ఎవరో ఒకరు తెచ్చి నోటికి అందించి తినిపించాల్సిందే. మరి అలా అయితే బ్రతకటం కష్టం కదా అని డౌట్ మీకు వచ్చిందా? నిజమే. అందుకే ఇవి ఒక తెలివైన పని చేస్తాయి. ఫార్మికా అనే వేరే జాతి చీమ ఒకటి ఉంటుంది. మన పోలియర్గస్ చీమలు గుంపుగా వెళ్ళి ఈ ఫార్మికా జీనస్ చీమలపై యుద్ధం ప్రకటిస్తాయి. ఈ సడన్ అటాక్ను అర్థం చేసుకునే లోపలే వాటి గుడ్లను పిల్లలను ఎత్తుకొచ్చేస్తాయి. లేదా ఆ రాజ్యపు రాణి చీమను చంపేసి వాటి పట్టును సొంతం చేసుకుంటాయి. ఇలా కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన కొత్త తరం ఫార్మికా చీమలను ఊరికే వదిలేయకుండా వాటిని బానిసలుగా చేసుకుంటాయి. అంటే గూడును మెయింటైన్ చేయటం, తమ పిల్లల్ని ఇంకా కొత్తగా దొంగతనం చేసి తీసుకొచ్చిన ఫార్మికా జాతి చీమ గుడ్లను సాకటము, ఫుడ్ సంపాదించి తేవటము, చివరికి తినిపించడం లాంటి అన్ని పనులను వీటి చేత చేయించుకుంటాయి. అంతటితో ఆగవు. మరింతమంది కొత్త బానిస పనివారు అవసరం అనుకున్నదే తడవుగా ఈ ఫార్మికా సీమల్ని సైనికులుగా తీసుకుపోయి కొత్త పుట్టలపై రైడ్ చేయిస్తాయి. ముఖ్యంగా వేసవి కాలంలో ప్రతి ఆరు నుంచి ఎనిమిది వారాలకు ఒకసారి దండయాత్రలు మొదలు పెడతాయి. అమాయకమైన ఈ ఫార్మికా చీమలు తమ సొంత జాతిపైనే అటాక్ చేస్తాయి పాపం. వాటి గుడ్లు పిల్లలను ఎత్తుకొచ్చి బానిసలుగా పెంచుతాయి. ఇది ఎంత అన్యాయమో కదా. పది నుంచి పదిహేనేళ్ల సుదీర్ఘకాలం పాటు పరిపాలించబడే ఈ పాలియర్గస్ చీమల సామ్రాజ్యం పూర్తిగా సోషల్ పారాసైట్గానే ఉండిపోతుంది. అంటే మరో జాతి చీమలు లేకపోతే వీటికి బ్రతికే లేదు. కానీ దర్జా మాత్రం అంతా ఇంత కాదు. ఈ వీడియోను లైక్ చేసి chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.